LS Telugu TV సామాన్యుని గళం.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తనన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
దేశం కై జీవించు ధర్మం కై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
అవినీతి పాతరకై రా కదలిరా, అభివృద్ధి జాతరకై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై
ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
దీన దయాళుపాధ్యాయ ఊపిరివై కదలిరా.
వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
ఇప్పుడు మనము నారాయణపేట జిల్లా కేంద్రంలోని ఇరవై రెండో వార్డులో మనము బీజేపీ అభ్యర్థి అయిన నందు నామాజీ ఇక్కడ గతంలోనే ఆయన మున్సిపాలిటీలో వైస్ చైర్మన్గా చేయడం జరిగింది. ఆయన రాజకీయ నేపథ్యమైన కుటుంబం నుంచి వచ్చారు. వారి యొక్క వదిన గారు నాగురావు నామాజీ గారి భార్య అయిన స్వర్గీయ లలితాబాయి నామాజీ గారు అప్పుడు చైర్పర్సన్గా కూడా ప్రాతినిధ్యం వహించారు నారాయణపేటలో. అలాగే వారి మరిది అయిన నందు నామాజీ వైస్ చైర్మన్గా చేశారు. ఇక నాగురావు నామాజీ గురించి చెప్పాలంటే చాలా నారాయణపేటలో ఒక చారిత్రాత్మకమైన ఒక పేజీ లిఖించబడింది కాదు, ఒక పుస్తకమే రాయొచ్చు ఆయన గురించి. ఎన్నో పర్యాయాలు ఆయన దాదాపుగా ఆరు పర్యాయాలు ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. అలాగే వారికి బీజేపీ అధిష్టానం దగ్గర, మోదీ దగ్గర కానీ, వెంకయ్య నాయుడు దగ్గర కానీ ప్రతి ఒక్కరి దగ్గర ఆయనకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన త్వరలోనే రాజ్యసభ సభ్యుడు కావచ్చు, లేదా రాష్ట్రపతి కావచ్చు, గవర్నర్ కావచ్చు. అలాంటి చరిత్ర ఉన్న నాయకుడు నాగురావు నామాజీ గారు. ఆయన వారసునిగా నందు నామాజీ గారు స్థానిక మున్సిపల్ ఎన్నికల్లో ఆయన ఎప్పుడు కూడా విజయబావుట ఎగురవేస్తూనే ఉన్నారు. ఈసారి కూడా ఖచ్చితంగా మహిళకు వచ్చింది కాబట్టి చైర్పర్సన్ అభ్యర్థి మహిళకు అయినా కూడా వైస్ చైర్మన్ మాత్రం తన ఖాతాలో వేసుకుంటాడనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన ఎప్పుడు కూడా ఆయన ఓటమెరగని నాయకుల్లాగా ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇప్పుడు కూడా మన LS Telugu TV సర్వేలో ఆయన విజయం నల్లేరు మీద నడకలా మనకు మన సర్వేలో వెల్లడైంది. ఖచ్చితంగా ఆయన గెలుస్తా అని ధీమాతో ఉన్నారు ఆయన. ఇప్పుడు ఆయన ఈసారి మున్సిపల్ కౌన్సిలర్గా విజయం సాధిస్తే ఆయన ఏ విధంగా వార్డుని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తాడు, ప్రజల సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారు అని వారి మాటల్లో ఇప్పుడు మనం విందాం. మీరు విజయం సాధిస్తే మీరు వార్డులోని ప్రజా సమస్యలతో పాటు వార్డుని ఏ విధంగా మీరు అభివృద్ధిలోకి తీసుకొస్తారు? ఇంకొకటి విషయం ఏమంటే, ముఖ్యంగా ఇప్పుడు మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డికే అరుణమ్మ గారు ప్రాతినిధ్యం వహించిన ఈ పరిధిలోని నారాయణపేట మున్సిపాలిటీ మీరు గెలిస్తే మేడం గారి నిధులు తీసుకొచ్చి ఏ విధంగా అభివృద్ధి చేస్తారో ఒకసారి మీ మాటల్లో.
మొట్టమొదటిగా ఎల్ఎస్ తెలుగు న్యూస్ ఛానల్ వారికి మా భారతీయ జనతా జనతా పార్టీ తరఫున మీకు స్వాగతం మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా నేను రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు భారతీయ జనతా పార్టీ వారి ఆధ్వర్యంలో నారాయణపేట మున్సిపాలిటీలో ఒక వైస్ చైర్మన్గా పనిచేయడం జరిగింది. నేను ఉన్నప్పుడు నా వార్డులో నాలుగు వందల యాభై వరకు పెన్షన్లు ఇప్పించడం జరిగింది. తర్వాత ఒక ఏడు బోర్లు వేపించడం జరిగింది. ఒక యాభై లక్షల వరకు మన యొక్క రోడ్లు వేయడం జరిగింది. వితంతు పెన్షన్లు కూడా వేయడం జరిగింది. ఒక మూడు వందల వరకు విద్యుత్ దీపాల స్తంభం కూడా వేయడం జరిగింది. తర్వాత ప్రతిరోజు కూడా నేను అహర్నిశలు ఉదయము సాయంత్రము రోజు ఒక్కొక్క గంట నా వార్డులో తిరిగి వాటి యొక్క సమస్యలను, నీళ్లు, మోర్లు, లైట్లను నేను పర్యవేక్షించి అవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నా సంబంధం నా వార్డులో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వాడుతున్న ఒక కుటుంబ సభ్యునిగా వాళ్ళు నన్ను ఒక తమ్మునిగా, ఒక అన్నగా వాళ్ళు నాకు ఆదరిస్తారు. నేను అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు తప్పకుండా నేను గెలిచి వాళ్ళ ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఉన్నటువంటి సమస్యలు కూడా తూచా తప్పకుండా నేను పరిష్కారం చేయడానికి కృషి చేస్తాను. అదేవిధంగా మొన్న డికే అరుణమ్మ గారు వచ్చి చాలా స్పష్టంగా చెప్పిండ్రు, మోదీ గారు ప్రతి ఒక్క గ్రామాల అభివృద్ధి కొరకు ఆయన నిధులు ఇస్తా ఉన్నాడు. అరుణమ్మ కూడా చెప్పింది, నారాయణపేట అభివృద్ధి కొరకు నా వంతు సహాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మన వాడుకు కావాల్సినటువంటి నిధులు కానీ ఏముంటాయి వాడలు, రోడ్లు, మోర్లు, నీళ్ళు ఉంటాయి. పట్టణాభివృద్ధికి కావాల్సినటువంటి పెద్ద మొత్తంలో కోట్లలో ఏమున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఆయన దగ్గర మాట్లాడి ఆయనకు డిపిఆర్ ఇచ్చి సమస్యను చెప్పి ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి నారాయణపేట అభివృద్ధి కొరకు అన్ని రకాలుగా అభివృద్ధి చేసే విధంగా సాయవంతుగా కృషి చేస్తూ, దానికి తోడుగా మా అదృష్టం ఏమంటే నాగరవణ గారు ఉండడము, మన యొక్క రతన్కుమార్ రెడ్డి గారు ఉండడము, మన యొక్క సత్యనారాయణ యాదవ్ గారు ఉండడము, ఇలాంటి అందరూ మంచి మంచి నాయకులు ఉండడము, మన ఈ రోజు నాకు గెలిపించడానికి మా వాడికి ఇచ్చినటువంటి ధన్వాడ రామచంద్రయ్య గారు ఉన్నారు, నా తోడు మా ప్రజా సేవకుడు మా యొక్క రఘునాథ్ గారు ఉన్నారు, మా యొక్క ప్రేమలాబాయి హనుమంతరావు చామకూర గారు ఉన్నారు, మా యొక్క నారసింహ చిల్లలు గారు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి తల్లులు, అన్నలు, అక్కలు, పిల్లలు నాకు చాలా అభిమాన పిల్లలు నాకు నా న్యాయపడున్నారు కాబట్టి నాకు ఎలాంటి ధోకా లేదు, ఎలాంటి అనుమానం లేదు. నేను మినిమము రెండు వందల యాభై ఓట్ల మెజార్టీ కన్నా పైన గెలుస్తానని పూర్తి సంపూర్ణ విశ్వాసం ఉంది.
ఇప్పుడు మనము నందు నామాజీ గారి మాటల్లో విన్నాం. ఆయన గెలుపుపై ధీమాతో ఉన్నాడు. మరొకసారి LS Telugu TV ప్రేక్షకులకు ధన్యవాదాలు. నేను మీ లొటిసిను ఎల్ఎస్.